నేను ఏమన్నా బిలీవ్ చేసి ఒక మనిషిని నమ్మిన ఎగ్జాంపుల్ గా నాకు నీ మీద ట్రస్ట్ ఉంది, నేను నిన్ను నమ్ముకోనే ఉన్నా, నువ్వు సెట్ అయినప్పుడు నన్ను సెట్ చేయవా?
ఖచ్చితంగా.
మరి నువ్వు నాకు దేవుని కాదా?
అవును.
అట్లా అవ్వచ్చు మేబీ, ఆయననే నమ్ముకుని ఉన్న వాళ్ళకి.
అవును.
కానీ నేను ఓన్లీ ప్రపంచంలో దేవుడు యేసుక్రీస్తు ఒక్కడే, మిగతా అంత బొమ్మలు చెట్లు రౌతులు అంటే మాత్రం నేను నమ్మను.
వాళ్ళు అలా అనడమే వాళ్ళ బైబిల్ ముఖ్య ఉద్దేశము.
ఓకే, ఇప్పుడు ఈ రోడ్ల మీద మత మార్పిడి కోసం కొంతమంది వెళ్తా ఉంటారు.
అవును.
ఈ విలేజ్లలో కానీ ఇక్కడ కానీ సాన్పిలు చల్లుతారు, వాళ్ళకి గుడ్లు కొట్టినా లేదంటే ఇంకోటి చేసినా ఫోన్ ఓపెన్ చేస్తే బ్లూ ఫ్రేమ్ చేస్తుండ్రు పాస్టర్.
అవును, ఆ వీడియో పెట్టింది నేనే పెట్టినది.
అవునా? ఇక్కడ నేను ఒకటి, మన గుడిలో ఇప్పుడు హిందూ దేవాలయాలలో కావచ్చు, వేరే ఏదైనా కావచ్చు, గుడిలో ఉన్నప్పుడు మనం ఒక పూజారిలా పోల్స్తాం.
అవును.
ఈ పాస్టర్లు పూజారులా అసలు ఏంటి వీళ్ళు?
నేను ఒక మాట సింపుల్గా చెప్తున్నాను నా పాస్టర్ అంటే ఏంటి అనేది, ఒక మనిషికున్న మానవ లక్షణాలు కోల్పోయి ఒక రాక్షసుడిగా మారే ప్రక్రియనే పాస్టర్ అంటే. వాడు ఎవడైనా కానీ పాస్టర్ అంటే
దీంట్లో దేవుని చూపిస్తాను అమ్మాయిల కడుపులు చేయొచ్చు.
చేయొచ్చు, రోగాలు తగ్గిస్తా అని చెప్పేసి విశ్వాసుల ప్రాణాలు తీయచ్చు, దయ్యాల వల్ల.
అన్న నేను ఒకటి ఇక్కడ నేను ఏమంటంటే, వీళ్ళు చర్చిలల్లో చేసే ఏదైతే డ్రామా, ఈ కొబ్బరి నూనెల రుద్దుడు, ఈ అరటి పండ్లు ఇచ్చుడు, ఇదంతా నాకు ఏమనిపిస్తుంది అంటే ఒక సినిమా షూటింగ్ టైప్ యాక్టింగ్ ఇట్లా చేయాలి, నువ్వు యాక్టింగ్ ఇన్ని డబ్బులు ఇస్తా.
ఫ్రెండ్స్, మీకు వీడియో నేను ప్లే చేస్తాను. ఒక అతను సాక్ష్యం చెప్పాడు, మా అక్కకు కళ్ళు లేవు, పాస్టర్ వచ్చి ప్రార్థన చేయగానే కళ్ళు వచ్చినాయని చెప్పేసి అన్నాడు. తర్వాత ఆ పిల్లని పట్టుకొని వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తే, లేదండి మా అక్కకు ఫస్ట్ నుంచే కళ్ళు ఉన్నాయి, పాస్టర్ అలా చెప్పమని చెప్తే మేము అలా చెప్పాము, ఇదంతా డ్రామా అని చెప్పి వీడియో ఉంది,
ఉందా వీడియో? ఉందా అది? అరే సూపర్ వీడియో తెచ్చారు మీరైతే.
అది హిందీలో ఉంటుంది.
హిందీలో ఉంటుంది అది,
హిందీలో ఉంది, మీకు షేర్ చేయమంటే చేస్తాను.
నాకు ఒకసారి షేర్ చేయండి చూద్దాం ఒకసారి, జనాలకు అర్థం కావాలి కదా.
తప్పకుండా తప్పకుండా.
నేను ఏమంటున్నా అంటే వాళ్ళనేదో బ్యాడ్ గా చూపించాలనేది నా ఇంటెన్షన్ కాదు.
ఉంది ఉంది వీడియో ఉంది. బ్యాడ్ చూపెట్టడం కాదు, వాడు ఎవడో రమ్మని చెప్పండి పాస్టర్కి. నేను మామూలుగా మేము ఆల్రెడీ ఇదిగో ఇది ఈ పిల్లోడు చెప్పాడు డ్రామా, ఇప్పుడు వీడియో నిజం చెప్తున్నాడు.
मैं आपको बताना चाहता हूँ, अपने के लिए क्या गिफ्ट दिया गया था। मेरी बहन पहले से बोल सकती थी। मेरे को ये सब बोलने के लिए 2 किलो चावल, 3 किलो चीनी और 5 किलो आटा दिया था। ये सब बोलने के लिए, क्योंकि उन्हें फेमस होना था।
ఈ దొంగ పాస్టర్ ఏం చేశారంటే, మీ అక్కకి మాటలు రావని చెప్పు,
వాళ్ళ అక్కకి
ఒకసారి
తర్వాత
చెప్పు.
ఒకసారి ప్లే, మనోడు చెప్పింది అర్థమవుతుంది తెలుగులోకి.
ఇంకా ఇట్లాంటివి చాలా ఉన్నాయి,
టెలింగ్స్ ఇతను ఫేమస్ పాస్టర్ అన్నమాట.
అదే దాంట్లోనే వస్తుంది.
ఇండియాలో Thousands of lakhs of people ని కన్వర్ట్ చేయడానికి one of the major reason ఇతను. రీసెంట్ గా ఒక వీడియో బస్ట్ అయింది ఇతన్ని.
ఏమైంది షర్టు?
हेलो दोस्तों, मैं यशवी आज मैं आपको बता रहा हूँ,
షర్ట్ ఏంటండి
ఇంత న్యాచురల్ గా ఎట్లా ఎట్లా ఇది పిల్లల్ని ఏడిపించి ఎట్లా ఇల్లు
అంటే వాళ్ళకి మానవత్వం ఉండదు. ఇప్పుడు భవ్యశ్రీ అనే ఒక పాప, 8 సంవత్సరాల పాప, బ్రెయిన్ ట్యూమర్ వస్తే ప్రార్థనతో రోగాలు తగ్గుతాయని చెప్పి 40 రోజులు నెల్లూరులో చర్చిలో పడకబెడితే చర్చిలో చచ్చిపోయింది పాప. మేము దాని మీద అమ్మ నిన్న భవ్యశ్రీ అని చెప్పి షార్ట్ ఫిల్మ్ తీసాము. అలాంటి పాప మళ్ళీ జ్ఞానపురం అని చెప్పేసి విజయనగరం జిల్లాలో దయ్యం పట్టింది, నేను దయ్యం వల్ల కొడతా అని చెప్పేసి నోట్లో గుడ్డ కుక్కితే ఆ పాప చర్చిలో చచ్చిపోయింది. ఆ పాప చచ్చిపోయిన తర్వాత పాప మీద ఉన్న ప్రేమతో వాళ్ళ అమ్మ వాళ్ళ నాయనమ్మ ఇద్దరు చచ్చిపోయారు, సూసైడ్ చేసుకున్నారు. వీళ్ళు ఇలా పోతున్నారన్న మానవత్వం ఉండదు. పిల్ల 100 రెట్లు టెర్రరిస్టులు బెస్ట్ వీళ్ళకంటే, పాస్టర్ల కంటే పాకిస్తాన్ టెర్రరిస్టులకు దండ పెడతా, వాళ్ళు 100 రెట్లు బెస్ట్.
వీళ్ళకంటే, పాస్టర్ల కంటే.
వాళ్ళు ఒక బుల్లెట్తో చంపచ్చు, ఒక బాంబుతో చంపచ్చు. వీళ్ళు పసి పిల్ల, వాళ్ళు మొన్న వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆడపిల్లలను వదిలేసి హిందూ అబ్బాయిలు చంపాడు. కొంచెం చాలా వరకు బెటర్ ఈ పాస్టర్లు పోలిస్తే. వీళ్ళు పసి పిల్లలను 8 సంవత్సరాల పాపను చంపాడు. అది మేము విజయనగరంలో మీటింగ్ చేసాం.
ఒకసారి చూద్దాం.
मेरे को ये सब बोलने के लिए 2 किलो चावल, 3 किलो चीनी और 5 किलो का आटा दिया था।
ఒరిజినల్ వీడియో ప్లే చేయమంటే చేస్తా. వాళ్ళ అమ్మ మాట్లాడింది, వాళ్ళ నాన్న చెప్పాడు, చర్చిలో రావడం వల్ల నా కూతురు నా బిడ్డ చచ్చిపోయిందని చెప్పి వాళ్ళ నాన్న చెప్పాడు
ये सब बोलने के लिए क्योंकि उन्हें फेमस होना था।
ఈ దొంగ పాస్టర్ ఏం చేశారంటే, మీ అక్కకి మాటలు రావని చెప్పు, జీసస్ క్రైస్ట్ నమ్మిన తర్వాత మాటలు వస్తాయని చెప్పు, ఇది అది అని చెప్పేసి అలా చెప్పాడు అనమాట.
సాక్ష్యంలో.
అయితే అదంతా ఫేక్ అని చెప్పేసి ఈ పిల్లాడు తర్వాత చెప్తున్నాడు. ఇది నిజం అనుకోని ఎంత మంది కన్వర్ట్ అయిపోయి ఉంటారు, ఎంత మంది. ఈ జఫాగాడు చేసిన పనికి ఎంత నాశనం అయిపోయింది. ఇప్పుడు పోనీ కన్వర్ట్ అయిన
అది పరిస్థితి.
మీకు చాలా ఉన్నాయి, మీకు ఇట్లా మీకు పెడతాను, మీరు ఒకసారి తిరుగున్నప్పుడు చూసి ఒకసారి మీరు కానీ ఈ మతం ఏంది మీరు పట్టుకుంటే నాకు ఆశ. నాకు ఎప్పటి నుంచి ఫస్ట్ స్టార్టింగ్లోనే మీరు నాగభవితను పట్టుకున్నప్పుడు ఇట్లాంటి వారు ఒక్కసారి మా పాస్టర్లను పట్టుకుంటే ఎట్లుంటుందని చెప్పి అనుకున్నాను. అదృష్టం బాగుండి మీరు విజయ్ కుమార్ మీద ఆజాబా మీద పెట్టినప్పుడు చాలా బాబా అనుకున్నాను. ఆ దేవుడి దయ వల్ల మీతో కూర్చునే అవకాశం ఇది హార్ట్ఫుల్గా చెప్తున్నాను.
Thank you, thank you so much అన్న.
నేను ఒక మాట చెప్తాను ఈ వీడియో పరంగా.
అయ్యో ఒకటి అన్న,
నేను ఇంతవరకు ఎప్పుడు కూడా నాగభవిత వీడియోస్ నేను చూస్తున్నప్పుడు మొత్తం ఫ్రాడ్ ఫేక్ ఈమె కరెక్ట్గా దొరకాలి ఎట్లా ఎట్లా అని చెప్పి ఆలోచించినప్పుడు మీ వీడియోలు చూసి నేను చాలా సాటిస్ఫైడ్ అయ్యా, చాలా ఎంజాయ్ చేసా. నేను ఎప్పుడు కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఛానల్కి ఈ యాంకర్ మీద ప్రత్యేకంగా కామెంట్లు కూడా పెట్టా. సూపర్ అన్న, నేను ఇన్ని రోజుల నుంచే వెతుకుతున్నా దొరికని చెప్పి పెట్టా. అలాంటిది మీ ముందు ఇంపార్టెంట్ పని కూడా పక్కన పెట్టి మీ ముందు కూర్చుని అదృష్టం వచ్చింది.
thank you so much అన్న. అన్న ఒకటి, ఇక్కడ వీళ్ళు ఇంత చేస్తున్నారు కదా, కొన్ని దేశాలల్లో ఈ మత మార్పిడిని బ్యాన్ చేశారు.
హార్ట్ఫుల్ చెప్తున్నా.
ఇక్కడ ఎందుకు జరగలేకపోతుంది? వీళ్ళు అంటే ఈ మాట్లాడే విధానాలు కావచ్చు, ఇదంతా ఒక ట్రైనింగ్ ఉంటుందా ఈ పాస్టర్లకి? అంటే జనాల పల్స్ ఇలా ఉంటది, వీళ్ళ వీక్ పాయింట్ మీద కొట్టాలి. ఇప్పుడు ఆ పిల్లోడు ఏమంటున్నాడు, చావల్ అండ్ బియ్యము మాకు చపాతీకి దానికి దీనికి ఇచ్చారని చెప్తున్నాడు. దానికోసం చెప్పాను, కొన్ని డబ్బులు ఇస్తాన్నారు. అంటే వీళ్ళు ఎక్కడ గరీబోళ్ళు ఉన్నారు, వీళ్ళు పూటకు గడవని వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని పట్టుకొచ్చి ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడ నుంచి ఎక్కడి నుంచి వచ్చినావు మా ఎర్రచున్ని, ఏ నుంచి ఎర్రచున్ని, ఏ నుంచి అర్థమవుతుంది, ఎట్లా అర్థమవుతుంది?
ఓకే,
How is possible?
ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు మీరున్నారు, నేనే మిమ్మల్ని రండి చర్చికి రండి మా వెళ్దాం పా అని చెప్పేసి అంటా. నేను మీతో వెళ్తూ వెళ్తూ అక్కడ ఉన్న స్టాఫ్కి నేను మెసేజ్ చేస్తాను, సంతోష్ వైట్ కలర్ షర్ట్ అంట. నేను మీతో మామూలుగా మాట్లాడతాను, ఏంటన్నా ఏంటంటే ఏమైందంటే, ఏం లేదు కొంచెం హెల్త్ బాగాలేదు, కొంచెం జాబ్ సర్చింగ్లో ఉన్నాను, మంచి జాబ్ ఏం దొరకట్లేదు అని చెప్పేసి మాతో అన్నాం అనుకో, అవునా ఒకసారి వెళ్దాం పదని చెప్తా. నేను వాళ్ళకి ఒక మెసేజ్ చేస్తా, సంతోష్ జాబ్ కోసం సర్చింగ్ చేస్తున్నారని చెప్పి నేను మెసేజ్ చేస్తా. అప్పుడు వాడు ఇటు ఇటు ఉండి నాకు దేవుడు చూపిస్తున్నాడు white colour shirt, Santosh job కోసం వెతుకుతున్నా కదా, షాక్ అయిపోతావు, షాక్ అయిపోతావు. ఇప్పుడు పాస్టర్లు మొత్తము 5 రకాల స్టెప్స్ ఉంటాయి. వీళ్ళు మతం మార్చనీకి ఫస్ట్ హిందువుల దగ్గర, దళితుల దగ్గరికి వెళ్ళి, ఒకప్పుడు మనల్ని బ్రాహ్మణులు గుడికి రానిచ్చారా, మనల్ని కాళ్ళ నుంచి పుట్టామంట, వాళ్ళు పాదాల నుంచి, మనం వాళ్ళు కడుపు నుంచి పుట్టారంట, మన పాదాల నుంచి పుట్టామంట అని చెప్పి కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ఎస్సీ ఎస్టీ వాళ్ళు మతం మారుస్తారు. సముద్రం దగ్గరికి వెళ్ళి జాలర్లు పట్టే వాళ్ళు మనకు యేసు ప్రభుకు శిష్యులుగా ఉన్నారు, జాలర్లు పట్టే వాళ్ళందరూ కూడా మీరు యేసుకు మారాలని చెప్పేసి సముద్రం దగ్గర చర్చిలు కట్టి అక్కడ ఉన్న చేపలు పట్టే వాళ్ళని మతం మారుస్తారు. కుమ్మరి పని చేసే వాళ్ళు మన బైబిల్లో యేసు కుమ్మరి పని చేశాడు, కుమ్మరి పని చేసే వాళ్ళందరూ కూడా మన యేసుకు బానిస అని చెప్పి ఇట్లా మతం మారుస్తారు.
అవును
ఇంకొంతమంది హాస్పిటల్ దగ్గర వీళ్ళు ఎక్కువ, మీరు ఏ పల్లెటూరికి వెళ్ళినా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఉంటారు వాళ్ళు.
అవును
హాస్పిటల్ దగ్గర ఎవరైనా ఉండరు అనుకోండి, అక్కడికి వెళ్ళేసి వాళ్ళు ఏంది రోగం ఏంది కనుక్కొని మా మీకు యేసు స్వస్థత చేస్తారు, ఆగండి ఆగండి అని చెప్పి అది యాదృచ్ఛికంగా జరిగేటన్ని వాళ్ళ ఖాతాలో వేసుకుంటారు. ఇప్పటి నుంచి నువ్వు రాకపోతే యేసు దేవుడు ఉగ్రత వస్తుంది, దేవుడు విడిచిపెట్టడు, దేవుడు నువ్వు నరకంలో పడేస్తారు.
ఓకే
ఇటువంటి భయాలకు వాళ్ళు నిజంగా ఈ దేశంలో నమ్మకాలు ఎక్కువ, దేవుడు భక్తి కన్నా దేవుడు అంటే భయం ఎక్కువ ఇక్కడ ఉన్న వాళ్ళకి. ఇవన్నీ కూడా ప్రలోభాలు ముఖ్యంగా హిందువులే, వాళ్ళు ముస్లిమ్స్ పడ్డరు ట్రాప్లో ఎక్కువ 99% ముస్లిమ్స్ పడ్డ వాళ్ళు రేర్గా ఉంటారేమో, కానీ మనిషిలో ఉన్న బలహీనత 99.99% హిందువులే టార్గెట్.
అవును. నేనైతే వినలే ఇక్కడ ముస్లిమ్స్ పడ్డ వాళ్ళు ఎవరిని వినలే నేను.
అలా అలా చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మతాలు మార్చుకుంటూ దయ్యాలు పట్టాయని, ఇప్పుడు వాళ్ళ మాట వినకపోతే దయ్యాలు పట్టాయి, ఇట్లా చేస్తారు. కానీ విదేశాలలో మొత్తం christianity బయట వాళ్ళంతా పేరుకు క్రిస్టియన్సే, సర్టిఫికేట్లో క్రిస్టియన్ ఉంటుంది, కానీ వాళ్ళంతా నాస్తికులు. వాళ్ళు చర్చిలాకే ఇవన్నీ కూడా నమ్మరు. వాళ్ళు అక్కడ హిందూ దేవుళ్ళను పూజించిన సందర్భాలు కూడా విదేశాలలో చాలా చోట్ల ఉన్నాయి. స్టార్ వరల్డ్లో ఉన్నటువంటి స్మిత్ భగవద్గీత నాకు నచ్చిందని చెప్పి, అసలు యేసుక్రీస్తు పుట్టి పెరిగిన దేశంలోనే యేసు అంటే ఎవరు తెలియదు. యేసుక్రీస్తు పుట్టి పెరిగిన ఇజ్రాయేల్ దేశంలో ఈ రోజు యేసు దేవుడు అంటేనే స్పాట్లో 2 సంవత్సరాలు జైలు శిక్ష. అక్కడ వాళ్ళు శివునికి పూజలు చేస్తున్నారు, ఓం నమ శివాయ. ఇక్కడ యేసుక్రీస్తు పుట్టి పెరిగిన దేశం ఇజ్రాయెల్లో. ఇజ్రాయెల్ ఓం నమ శివాయ మీరు కొడితే వస్తాయి. Israel youth who is Jesus అని చెప్పేసి నెట్లో కొట్టండి. ఇజ్రాయెల్ కుర్రాళ్ళందరికీ జీసస్ అంటే ఎవరు మాకు తెలియదే, మాకు తెలియదే, యేసుక్రీస్తు ఎవరు, ఈ దేశంలో పుట్టాడు, ఇక్కడ పుట్టాడు అంటారు. వాళ్ళు కూడా తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బౌద్ధ ధర్మం యొక్క విలువలు మనకు తెలియదు కదా, చైనా వాళ్ళకి తెలిసింది. సో అట్లాగా ఆ యేసు క్రీస్తు అక్కడ అంటే ఎవరు తెలియదు, కానీ ఆయన పేరు మీద ఒక మతాన్ని సృష్టించడము. మీకు ఇంకొక విచిత్రం ఏంటంటే, ఒక మీకు ఇంకా తెలియదు, విచిత్రం ఏంటంటే ఏ ఇద్దరి పాస్టర్లకి బైబిల్ మీద ఒకే అభిప్రాయం ఉండదు.
ఏ రెండు చర్చిలకు బైబిల్ మీద ఒకే విధంగా ఉండదు. మొత్తం ఒక క్రైస్తవ మతం మీద ప్రపంచవ్యాప్తంగా 30,000 డినామినేషన్లు పైనే ఉన్నాయి. Catholics, Protestants, Orthodox, Lutherans, Philippines, Baptist, ప్రొటెస్టెంట్లు, Pentecost అని చెప్పేసి రెండు వర్గాలకి ఇద్దరి పాస్టర్లకి బైబిల్ మీద ఒకే అభిప్రాయం ఉండదు. ఒకరేమో పాస్టర్ ఏమో బైబిల్ ప్రకారంగా ఈ వాక్యం ప్రకారం ప్రసాదం తినొచ్చు అని చెప్పేసి ప్రసాదం తిని చూపిస్తాడు. లేదు ఈ వాక్యం ప్రకారం ప్రసాదం తినకూడదు అని చెప్పేసి ఇంకొక పాస్టర్ తినకుండా ఉంటాడు. ఒకడేమో యేసు ప్రభుని విగ్రహంలో చూసి పూజించవచ్చు అని చెప్పేసి రోమన్ క్యాథలిక్ వాళ్ళు విగ్రహాలు పెట్టి పూజిస్తూ ఉంటారు. అసలు దేవుడి విగ్రహాలు పూజించకూడదు అని చెప్పేసి బైబిల్ ఇంకొకటి ఇంకొక వచనం చూపించి అది తప్పని చెప్పేసి ఇంకోటి అంటాడు. అందరికి ఒకటే బైబిల్. విచిత్రం ఏంటంటే వాళ్ళలో ఎవరిది తప్పు ఎవరిది రైట్ అంటే ఇద్దరిది తప్పే, ఇద్దరిది రైటే. ఇప్పుడు ఎలా ఉంటుందంటే బైబిల్, యేసు మీరు మంచినీళ్ళు తాగండి సంతోష్ గారు అంట, వద్దంటే మీరు మంచినీళ్ళు తాగొద్దని చెప్పి చెప్తాను. రెండు చెప్తాను కదా, ఏం చేస్తారు? అలాగే ఉంటుంది బైబిల్ కూడా.
అవును, కొంతమంది చర్చికి కూడా అంటే అన్ని పెట్టుకొని బొట్టు పెట్టుకొని కొంతమంది చర్చికి వెళ్తారు. అదేదో చర్చి, అది బొల్లారంలో ఎక్కడ చూసినా నేను, మచ్చ బొల్లారం దగ్గర.
అవును అవును, అదే చెప్తున్నా కదా.
కొంతమంది ఏమో మొత్తానికి ఏం ఉండదు అసలు.
అంటే వాళ్ళు మీరు ఎవరైతే బొట్టు పెట్టుకుని వెళ్తున్నారో అన్న చూసారో వాళ్ళు కొత్తగా వెళ్తున్న వాళ్ళు, ఒక నెల లేదా 2 నెలల నుంచి వెళ్తున్న వాళ్ళు మాత్రమే. మినిమం 6 నెలలు 8 నెలలు అయితే అసలు వాళ్ళకి ఏమి ఉండవు. అది స్టార్టింగ్ స్టెప్ అన్నమాట.
కాదు కాదు, నాకు ఒక విషయం అర్థం కాదు ఏంటంటే ఇక్కడ దేవుడు బొట్టు ఎందుకు పెట్టుకోవద్దు అంటాడు? అంటే అలంకరణ అనేది ఎందుకు ఉంచాడు ఒక ఆడపిల్లకి?
అసలు యేసు వాళ్ళ బైబిల్ చెప్పాడు కదా, వాళ్ళ బైబిల్లో అన్యుల వలె పోలి ఉండరాదు, విగ్రహాలకు అర్పించిన పలహారాలు మనం తీసుకోకూడదు అని చెప్పి బైబిల్ ఉంటుంది రిఫరెన్స్. అన్యులు అంటే అన్యులు అంటారు.
అన్ని ఉన్నాయి కదా బైబిల్లో, అన్యుల్లాగా ఉంది కదా.
అవును,
నేనేమంటా, చెప్పింది కరెక్టే, మరి అందరిలాగా పిల్లల్ని ఎందుకు అంటారు వీళ్ళు? కనొద్దు కదా, మరి డిఫరెంట్ ఉండాలి కదా. అఫ్ కోర్స్ నేనేమంటున్నా, బైబులే కరెక్టే అనుకుందాం ఎగ్జాంపుల్, మరి ఇవన్నీ సపరేట్ ఉండాలి కదా.
<laughs> అవును. ఏవి
పెళ్ళి
అవన్నీ అంటారా? అవన్నీ చేస్తారన్నా మీకు ఇంకా ఈ మతం ఏందో అసలు మీకు ఏం తెలియట్లేదు. ఒక్కసారి మీరు తెలుసుకుంటే అప్పుడు మీకు అర్థమవుతుంది.
అన్నీ తెలుసు, అన్నీ నీకు తెలుసుండి నాకు తెలుసుంటే ఇద్దరు, నువ్వు గెస్ట్ ఎట్లయితే నేను యాంకర్ ఎట్లయితా?
కరెక్టే కరెక్టే
నాకేం తెలియనట్టే నేను ఉండాలిడా, నాకు అన్ని తెలుసున్నా.
కరెక్టే కరెక్టే. అవునవును.
ఇప్పుడు ఒకటి, ఇప్పుడు నా దగ్గరికి ఒక పాస్టర్ వచ్చిండు ఒకనొక టైంలో, వచ్చి నన్ను పొగడాలి లేపాలంటే నేను ఎందుకు పొగుడుతా?
ఓకే.
నువ్వు చేసే లంగ పనులు నాకు తెలిసినప్పుడు నేను ఎందుకు పొగుడుతా?
కరెక్టే.
ఇప్పుడు నేను నీతో పాటు దొంగనే అనుకో, మీ కిందకే చేయబెడితే నువ్వు ఒకటి అందిస్తావు, నేను ఒకటి అందుకున్నాను అనుకో, ఏ అజయ్ పాస్టర్ తోపు, అజయ్ పాస్టర్ మాపు, అజయ్ పాస్టర్ సీఎం అంటా నేను డైరెక్ట్ గా.
అవును. ఓకే.
నాకు డబ్బు మీదనే ఆశ లేదు, మాట్లాడేది జెన్యున్ గా మాట్లాడాలి.
అవును.
ఎవడన్నా ఏమన్నా తిట్టుకున్నా ఇంటెన్షన్ నేను ఉన్నప్పుడు నువ్వు నన్ను ఎట్లా కొంటావు? నేను నిన్ను ఎందుకు పొగుడుతా?
నేను అదన్నందుకే నా ఇంటర్వ్యూ డైరెక్ట్ గా నా క్యాబిన్లోకి లేచి వెళ్ళిపోయినాడు.
నేను ఆయన చరిత్ర చెప్తాను, ఆయన చరిత్ర అభినయ చరిత్ర ఉంది చెప్తాను. ఇది కంప్లీట్ చేసి ఇంకో వీడియో స్టార్ట్ చేద్దామంటే చేద్దాం. ఇదే అంటే
నేను పార్ట్ 1 పార్ట్ 2 చేసుకుంటా. నాకు ఇక్కడ మేజర్ క్లారిటీ ఒకటి ఇవ్వండి.
ఓకే.
ఓకే, ఇదంతా జనాలకు తెలిసిందే, నాకు తెలిసి 90%. ఇక్కడ మేజర్ గా జనాలని మోటివేషన్ చేయడానికి గల ఇంటెన్షన్ చెప్పు. ఎందుకంటే ఈ బైబుల్ పట్టుకొని తిరిగే వాళ్ళకి జీతాలు ఉంటాయా?
నైన్.
వీళ్ళు ఫ్రీగా దేవుని కోసం సేవ చేస్తున్నాను మాట్లాడేటోళ్ళు. నేను అబ్జర్వేషన్ చేస్తే ఒకానొక సందర్భంలో బగ్గ తాగి తిని తిరిగేటోళ్ళు వీళ్ళు, పని లేక పని పాట లేక. నాకు తెలిసి స్టిల్ నో ఇప్పుడు ఈ రోడ్ల మీదకి వచ్చి నీతులు చెప్పి రాత్రిపూట తిని తాగుతున్నా అనే డౌట్ కూడా ఉంది నాకు.
ఎగ్జాంపుల్ ప్రవీణ్ పగడాల, ఆయన తాగి ఆయన చెప్పాడు కదా, నేను ఒకప్పుడు డ్రగ్గిస్ట్ని, తాగుబోతులు బాగా తాగేవని, ఇప్పుడు యేసు నమ్ముక తాగడం మానేశానని చెప్పి ఆయన సీసీ కెమెరాలో దొరికాడు కదా. వాళ్ళు చెప్పడం అలా చెప్తారు, వీళ్ళకి అన్ని అలవాట్లు ఉంటాయి. అది మనిషి బలే, అది ఎవరికైనా సర్వసాధారణమే. నేను కూడా ఎప్పుడన్నా ఒకసారి డ్రింక్ చేస్తా, అది తప్పు అన్నా నేను అనట్లేదు. కానీ ఇది నమ్ముకున్నాను నేను తాగుడు మానేశాను అని చెప్పి జనాలకు అబద్ధాలు చెప్పడం మోసం అంటున్నా.
అంటే జనాల వీక్ పాయింట్ మేజర్ ఏముంటది, ఆడవాళ్ళకి ఏముంటది, నా హస్బెండ్ తాగుడు మానేస్తే బాగుండు అనే ఇంటెన్షన్ ఉంటది. కాబట్టి వలేసేది వీళ్ళు ఎవరికి, ఆడవాళ్ళకి.
ఎగ్జాక్ట్లీ జరుగుతున్నాయి.
అంటే మ్యాక్సిమం వీళ్ళు ఈ ఇప్పుడు ఎగ్జాంపుల్ గా నా విలేజ్ ఉంది, నా విలేజ్ లో నా విలేజ్ వాళ్ళ ఫ్యామిలీ స్టోరీలు 90% తెలుసు.
అవును,
10% పక్కన పెడితే 90% ఎల్లక్క పుల్లక్క పనికన్నో గినికన్నో వాళ్ళు వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అరే గల డాడీ బాగా తాగుతున్నట్ట, గల హస్బెండ్ కొడుతున్నాడు తాగి అన్నప్పుడు ఆ వీక్ పాయింట్ వీళ్ళు వెళ్ళి క్యాచ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయా?
100% అన్ని రకాల వీక్ పాయింట్ వీళ్ళు క్యాచ్ చేసుకుంటారు. ఇప్పుడు హాస్పిటల్ దగ్గర కనిపెట్టి అక్కడ క్యాచ్ చేస్తారు. తాగుబోతుడు కదా, తాగుబోతున్న భర్తను మారుస్తానమ్మా మా చర్చికి రామని చెప్పి ఇలా క్యాచ్ చేసుకుంటారు. రోగాలతో ఉన్న వాళ్ళని కూడా క్యాచ్ చేసుకుంటారు. ఇలా రండి మీకు తగ్గిపోతుంది, మేము భరోసా చేస్తామని చెప్పి ఇట్లా క్యాచ్ చేసుకుంటారు.